యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ కాల్ ఫైవ్ ఈ ఊళ్ళో వరుణ్ గాడి ఇల్ ఎక్కడో నా ప్లాన్ వర్కౌట్ అవడానికి ఎవరిని పట్టుకోవాలో ఎదురు కాళ్ళతో పుట్టినాడు ఎక్కడుంటాడో ఏమి అర్థం కావట్లేదు రాజా హలో మాస్టరే ఎవరు హలో పూల చొక్క నిన్నే పూల చొక్క అంటే వీడికి నేను కనపడుతున్నాను అంటే వీడు నాకు బాగా వర్కౌట్ అవుతాడు నేను నీకు ఏంటి పొద్దునే కోటర్ ఇచ్చావు ఐటమ్ రాజా ఏంటి రాజా ఐటమ్ రాజా అంటున్నావో కార్ లో కూర్చొని దజ్జాగా వెళ్తే రాజా అంటారు

ఆడ ఎదురుగాలతో పుట్టినాడు ఏదోదో ఏదేదో పిచ్చి పిచ్చిగా మాడుతా ఉంటాడు ఎవరు నువ్వు మా ఊరికి ఎందుకు వచ్చావు మీ ఊరి పెద్ద రామచంద్రరావు గారు వెయ్యి ఎకరాల కొబ్బరి తోట మూడు వందల ఎకరాల మామిడి తోట చేపల చెరువులు రొయ్యల చెరువులు పీతల చెరువులు ఈ ఊరి సర్పంచ్ చుట్టుపక్కల పది పెద్ద మనిషి ఆయనకి అన్ని ఎక్కువే కోపం కూడా చాలు మరి వాళ్ళ అబ్బాయి వరుణ్ బాబు కంప్యూటర్ ఇంజనీర్ చదువుకున్నాడు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఇంట్లో వాళ్ళు వద్దన్నారని ఇక ఈ జన్మలో ఊర్లో అడుగు పెట్టిన నిలిపాడు పాపం కరెక్టే అందుకే నన్ను పంపాడు ఏం మ్యాటర్ మ్యాటరే ప్రాబ్లం అంటే రాజా మీ పక్క ఊరు ముద్దాపురంలో ఏదో ఫేమస్ లేషియర్ దొరుకుతుందంట కదా ఊర పిచ్చిగిలే అది కాని కొంచెం పుచ్చుకుంటే అది మ్యాటర్ వీకున్నోళ్ళకి కావాలి అదే కావాలి ఏంటి నీ మ్యాటర్ వీక్ ఆ కాదు మరి వరుణ్ కి వీక్ వరుణ్ బాబుకి మ్యాటర్ వీక్ ఆ అవును తను వస్తే వీక్ అనే మాట లీక్ అవుతుందని చెప్పి నన్ను పంపించాడు నేను వరుణ్ వాళ్ళ ఇంట్లో ఉంటాను కొనుక్కొచ్చిస్తావా ఇంకో విషయం రాజా ఏంటి ఈ విషయం ఎవరికి చెప్పకూడదు రాజా చాలా సీక్రెట్ రాజా అసలు చెప్పను నీ నోట్ మాట అస్సలు తాగదు నువ్వు చెప్పవలే రాజా వెళ్ళిదా దండోర వేసి వారం రోజులైంది అసలు మ్యాటరే దొరకట్లేదు ఏం చేద్దాం అప్పా ఏం చేద్దాం అప్పా రే రాజా రాజా సర్లే పోయి ఎక్కడికి భూతాపురం రా ఊరు మించి లేదా దేనికి రానికి ఇంకా పెళ్లి కాలేదు కదా నాకు కాదురా వరుణ్ కి మ్యాటర్ వీకా ఇది చీకరతు ఎవరికి చెప్పద్దు అర్థమైందో అర్థమైంది ఇందు మూలంగా తెలియజేయడం ఏమనగా రామచంద్రరావు గారు అబ్బాయి వరుణ్ బాబుకి మ్యాటర్ వీక్ అంట అని తీసురా అలాగే పెన్నన్నా అలాగే ఓడలు వాళ్ళ అమ్మ నన్న కూడా కబరు చేయి అలాగే పెన్నన్నా మమ్మల్ని ఎందుకు ఇంత సడెన్ గా పిలిపించారు ఆ మన తోటలో ఎండిన బొండాలకి పీస్ తీయడానికి కూలి వాళ్ళు తక్కువేయారు మీ చేత పీకించడానికి పిలిపించా అయ్యో నా కొబ్బరి పీస్ తీయటం రాదు ఓన్లీ అనయా అది కదా ఎందుకే ఊరలందరూ నువ్వు తేడా అనుకుంటున్నారు తేడా అంటే ఇదే ఇదే అంటే మాడా అని బొండమని రా నేను పోడం సో కేవాటి మావయ్య అదే కూడా మచ్చివా అదే మావయ్య గారు కబుర్ ఇచ్చారని చెప్పి తీసుకొచ్చాను ఎట్చోలే దరిద్రుడ ఓ గారి రాయరా ఎనబడ్డు ఉంటే ముసి ముసిలే ఊళ్ళో తోటి ఎవడలా వాగింది నాన్సెన్స్ కావాలంటే చెక్ చేసుకోండి నానా మామయ్య గారు పెద్ద దానికి మచ్చిలో దూరిపోతావు ఒరే నువ్వు అది మాట్లాడుతుంది నువ్వు ఏమిటై చిక్క మేడం నేను అడిగిన దానికి సమాధానం చెప్పు నువ్వు కాదు నాకు పీచు తీయటం రాదు నేను అడుగుతున్నది పీచు గురించి కాదు బొండ అయ్యో ఐఎమ్ పర్ఫెక్ట్లీ ఆల్ రైట్ మరి పెళ్లి సంవత్సరమైన పిల్లలు ఎందుకు పుట్టలేదురా ఇంకా ఆలోచన రాలేదు మా ఇష్టం లేకుండా తొందరపడి పెళ్లి చేసుకున్నారు పిల్లల విషయంలో ఎందుకు తొందరపడరు అంటే అప్పుడే ఎందుకని అంటే ముసలాడు ఏకంటారా ఇప్పటికే వీడి విషయం ఊరంతా పాకింది వేరే ఊరు కూడా పాకినా పరువు మొత్తం పోయే లోపల అమ్మాయి కడుపు పండిందన్న అన్న శుభవార్త నేను వినాలి ఏ నోట్ తోటైతే వీడి సంసారానికి పనికిరాడని చాటింపు వేశాడో అదే నోట్తో రామచంద్రరావుకి వారసుడు రాబోతున్నాడోహో అన్న చాటింపు నేను వినాలి అప్పటిదాకా మీ ఇద్దరు ఇక్కడే ఉండాలి సి ఐ హావ్ లాట్ ఆఫ్ వర్క్ ఇన్ మై బొట్టి నేను మాత్రం ఖాళీగా ఉన్నా ఇంకొకడు ఆఫీస్ చాలా పని సిమన్ దానికి బొట్టు కాటికి రెడీ చేసుకోమంట కాదు నాకు బొట్టికిలో చాలా పని ఉందంట ఏటికు బొట్టికు ప్రతి దానికి మీ నాన్నగారు నన్ను అవును వరుణ్ కి ఆఫీస్ లో ఇంపార్టెంట్ వర్క్ ఉంది అవకపోతే జాబ్ పోతుంది జాబ్ పోతే కంపెనీ పెట్టిస్తా దాని ముందు నీకు కుట్టు మిషన్ కూడా కొనిస్తాను బట్టలు కుట్టుకో తరతరాలు తిన తరగనంత ఆస్తుంది నేను పోయే ఆస్తి అంతా మీరే తీసుకుంటారు నా మాటకు విరుద్ధంగా ప్రేమించావు పెళ్లి చేసుకున్నావు కానీ వంశం పొరుగుపోతే మాత్రం ఊరుకునేది లేదు నా మాట కాదని ఇంట్లో వచ్చి పారిపోవడం లాంటి ఎదో ఆలోచనలు చేసేవనుకో అమ్మని తప్పేసి జైలుకెళ్ళి నేను శిక్ష చేసుకుంటాను బొండమ్మీ మన పంతులు కానీ పిలిపించి గర్భధానాన్ని ముహూర్తం పెట్టించు బాస్ లోపల జరిగిందంతా విన్నా మీ అన్నయ్యకి రాడు ఆస్తంతా మీ పెదనాన్న నీ పేరు మీద రాస్తాడని ఊరంతా అప్పులు చేశావు నిన్ను చూసి నేను కూడా పకు అప్పులు చేశాను ఇప్పుడు వీళ్ళు ఇక్కడే ఉండి సంసారం చేసి పిల్లల కంటే ఆస్తి మీ పెదనాన్న ఆడి పేరు మీద రాస్తాడు అప్పుడు నువ్వు నేను పిల్లలు ముడ్లు కడుగుతూ కాలక్షేపం చెయ్యాలి అంటే నాకు కూడా చిల్లిగా హండ్రెడ్ పర్సెంట్ బొగ్గు అర్జెంటుగా మాస్టర్ ప్లాన్ వేద్దాం చెప్తాను రండి బాస్ నాతో రిక్వెస్ట్ ఎంత కావాలరా డబ్బులు కాదు నా పేరు బోగారం గురుమూర్తి సింపుల్ గా గురు అనండి అలాగే మొగ్గు అలాగే కనద్దాం పిల్లలు గాని వదలరు వదలరంట అప్పుడు మూడు రోజులకే అమ్మా అయ్య అన్నావు ఇప్పుడు తొమ్మిది నెలలు నెల్లు మొయ్యకస్తాను తొమ్మిది నెల ఆ తెగిందాక లాగేవగా బాగా నేనా మరి నేనా హలో దీనికి కర్త కర్మ క్రియ నేనే కొట్టేస్తాను మిమ్మల్ని మమ్మల్ని వదిలే అంటే వినిపించుకోవా రెండు మనసులు కలిస్తే ప్రేమ కానీ రెండు శరీరాలు కలిస్తే ప్రేమ కాదు పుత్తి లేకుండా చేసావు అసలు మీద ఒక ప్రేమ ప్రేమించుకునేటప్పుడు మీ ఇద్దరు ఎదురెదురుపడి రోజుకి ఎన్ని సార్లు ఐ లవ్ యూ ఐ లవ్ యూ చెప్పుకున్నారు ఇరవై నాలుగు గంటలు సరిపోలా ఆ లెవెల్లో ఐ లవ్ యూ ఐ లవ్ యూ అని చెప్పుకున్నారు అదే పెళ్ళైన తర్వాత ఎదురెదురు పడ్డప్పుడు ఎన్నిసార్లు ఐ లవ్ యూ చెప్పుకున్నారమ్మా రోజుకొక్కసారి పోయిన నెలకొకసారి ఇది ఒక ప్రేమ నేను నమ్మాలి పిచ్చోళ్ళు ఈ రోజుల్లో అన్ని రిలేషన్లు ఇలాగే తగలబడ్డాయి లవ్ బెట్ ఫస్ట్ సైట్ డైవర్ సెట్ ఫస్ట్ ఫైట్ ముందుగానే విడాకులు తీసుకొని తర్వాత పెళ్లి చేసుకునే రోజులు వచ్చేసింది బాబు పదకొండు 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 పెళ్ళంట పన్నెండు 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 విడాకులంట ఛీ ఛీ అనిపించటంలా మీకు రాజా సెకండ్ ఎవ్వరికి రాదు నాకు రాలేదు ఇది మీ వెంటబడి వెంటబడి బతిలాడుతున్నా ఇప్పుడన్నా మించిపోయింది లేదు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి ఎదుటి వారి దృక్పథంతో ఆలోచించండి ఎంతకన్నా నేనే చెప్పలేను మీకు కృతజ్ఞతలు ఏం వండుతున్నారు నువ్వు వచ్చావు కదరా కోడి పలావ్ చేస్తున్నాను అబ్బా పలావ్ వండుతారు గానీ దమ్ బిర్యానీ చేస్తాను మీరు తప్ప దీనికి సాంబార్ చేద్దాం సాంబార్ కూడా చేద్దాం దీనికి కావాల్సిన అన్నీ ఉన్నాయి ఏంటది ఇంగువా వచ్చే సప్తమికి అంటే సరిగ్గా వారం రోజుల్లో దివ్యమైనటువంటి ముహూర్తం ఉంది అది ఖాయం చేసేద్దాం అయ్యా సెలవు ఇప్పించండి మరి వసుంధరా కాఫీ కింద లేట్ ఏంటి అబ్బా భోజన టైంలో కాఫీ ఏంటండి మన అబ్బాయి అదేదో దమ్ బిర్యానీ అంట ఎంత అద్భుతంగా చేశాడు తెలుసా అరే బట్రా ఇట్రా వాసన చూస్తేనే నోరు ఊరిపోతుంది చూడండి మురిసిపోతున్నావు కొడుకుని చూసి అసలు వాడిని వంటింట్లోకి రాణించినందుకు అట్ల కాదు కలిసి నీకు పెట్టాలి వాతలు చిన్నప్పటి నుంచి ఒక్కగానే ఒక కొడుకు అని చెప్పి ఆడపిల్లలా గారంగా పెంచావు ఇప్పుడేమో గరికి తిప్పాను ఓ గర్వంగా చెప్పుకుంటున్నావు వచ్చినప్పటి నుంచి చూస్తున్నా వీడేమో ఆడంగి వ్యాధుల తిప్పుకుంటూ తిరుగుతున్నాడు ఆవిడేమో టీషర్ట్లు నిక్కర్లు వేసుకుని మగ రాయిడ్లా తిరుగుతోంది అయినా నిన్న పిల్లల్ని పెంచడం చేతగాని దౌర్భాగ్యురాన్ని కట్టుకున్నందుకు ఆ చెప్పు తీసుకుని నేను కొట్టుకోవాలి ఏం బిర్యానీ అనేది దమ్ బిర్యానీ దమ్ బిర్యానీలో కాదు అదవా నీలో గులాబ్ జామ్ ఏమండి వద్దు వద్దుంటున్నానా అందరూ ఉన్నారు నేనేం మాట్లాడలేనా తిరగట్టు ఎందుకు తింటున్నారు షుగర్ ఉంది ఓ

ఏమన్నా అన్నారా ఆహా నిన్నే పొద్దున్న అందరి ముందు అలా తిడుతుంటే నీకు బాధ అనిపించలేదా ఆయన కోపం పాల పొంగు లాంటిదిరా రెండు నిమిషాలు ఆగితే అదే తగ్గిపోతుంది ఆ రెండు నిమిషాలు ఓపిక పట్టం అనుకో అదే చల్లారిపోతుంది అనుకో కాపురం నిలబడదాం ఇద్దరికి నష్టమే ఇలా పెద్దానికి పడుతుంటే ఎలా అమ్మ ఉంటారు పెళ్లిలో ఉన్న గొప్పతనం అదేరా ఒకళ్ళని ఒకళ్ళు అర్థం చేసుకోవడంలోనే ఉంది మాకు పెళ్ళై ఇన్నేళ్లైనా ఆయన నన్ను తిట్టని రోజు లేదు నేను ఆయనకి ఎదురు చెప్పింది లేదు నాకేమన్నా అవుతే చాలు వెలవల్లాడి ఆయనకి నా మీద ఎంత కోపం ఉందో అంతకన్నా ప్రేమ ఎక్కువ ఉంది ఊరికే పెద్ద మనిషి అప్పుడప్పుడు చిన్నపిల్లాడులా ఉంటారు అది అర్థం చేసుకున్నాను కాబట్టే ఇన్నాళ్ళు నేను సంతోషంగా ఉన్నాను ఆయన తిట్టకపోతే నాకేం తోచదు నేను ఇలాగే ఉంటాను మనిషి ఈ పాటికి పిలవాలే ఏం లేదు మిమ్మల్ని ఒక మాట అడిగిన అడుగు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు వర్కౌట్ అవ్వకపోతే సెపరేట్ అయి ఉండొచ్చు కదా ఇన్నాళ్ళు ఇలా కాంప్రమైజ్ అయ్యి అమ్మని ఎలా భరిస్తున్నారు భరించడానికి ఇది బాధ అనుకోవడం పెళ్లికి ముందు పుట్టే ప్రేమలో కేవలం ఆకర్షణ మాత్రమే మాత్రం అదే పెళ్ళైన అనురాగం ఆత్మీయత అనుబంధం అన్నీ ఉంటాయి వాటిని మనకి ప్రేమించే హక్కి లేదు అయినా అమ్మ నదిలేస్తాను ఎలా అనుకున్నావురా పెళ్ళైన తర్వాత నేను మీ అమ్మ ప్రేమలో ఇవన్నీ చూడకపోయి ఉంటే అసలు నువ్వు భూమి మీదకే వచ్చిండేదానికి ఇంట్లో అర్జెంట్ మ్యాటర్ అని చెప్పి సగం దోశ ఉండగానే లాక్కొని వచ్చాడు ఈ కర్ణాయలు గారు నేను చెరుగడ్డ దగ్గర స్నానం చేస్తానంటే మధ్యలో తీసుకొచ్చాడు ఏదో కంపల్ మునిగిపోయినట్టు ఈ బొగ్గాడు మా అన్నయ్య వరుణ్ ఊర్లోకి వచ్చాడు మిమ్మల్ని కలవలేదు ఎందుకో ఆలోచించారా వరికి ఏదో మ్యాటర్ వీక్ అని విన్నాం కదరా మా మాట పడి కలిసి ఉండడు అంటే మీరేం చేయలేరా మీకు బాధ్యత లేదా సరే నేనే ఐడియా ఇస్తాను పక్కుల్లో రమణమ్మ భోగం మేళం స్టార్ట్ అవుతుంది అక్కడికి మనని ఓదార్పేతలు తీసుకెళ్ళి నువ్వు లో వీకేం కాదు నీకేం కాదని చెప్పి కాన్ఫెస్ట్ ఇవ్వండి థ్యాంక్స్ రా బుల్లభాయ్ ఈ రోజే మాకు తీసుకెళ్ళి మీ ఫ్రెండ్షిప్ నివీపించుకోండి బొగబెట్టాం మంట వస్తుందంట వారా హండ్రెడ్ పర్సెంట్ రస్మి బాస్ నా బట్టలన్నీ పిండి పిండి పాడు చేస్తున్నారు మళ్ళీ ఎప్పుడు వేసుకుంటానో ఏంటో అంటా నువ్వు నేను రా సీనుని అయితే నీకు నీకక్క చెల్లెలేరా పట్టేసుకుంటావా రేయ్ మనం విన్నది నిజమేరా ఏ విన్నావో 100 200 రూపాయలు నేనే అనికికే ఇదిగొమ్మంది ఏంట్రా అది ఓర్బెట్టి లేవురా డబుల్ ఎక్స్ తో కర్తరేంటి కొనమన్నావా కొట్టేస్తా నిన్ను మేదకొస్తామేంటి చూసావా కాదు ఇక్కడ ఇదిగా సరే పద ఎక్కడికి పక్కూర్లో భోగ మేళం పెట్టారంట వెళ్దాం నాకు సన్నాయి మేళం తెలుసు బ్యాండ్ మేళం తెలుసు ఈ భోగ మేళం ఏంటి రమణమ్మ కంపెనీ అక్కడ చాలా మేళలు ఉంటాయి పదా ఆవిడెవరు అక్కడ నాకేం పని ఇట్లా చెప్తే వీడి కానీ అన్నయ్య మా నింటా వంట చీకూడ తప్పు చేయడానికి వెళ్తున్నాడు వంటంతో కొట్టేనంటే నీ పిండం పెట్టాల్సి వస్తుంది ఏదవా ఏం జరిగిందో చెప్పిస్తావు అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్తో పక్క ఊర్లో ఉన్న రమణమ్మ భోగం మేళం వెళ్తున్నాడు ఏంట్రా నువ్వు చెప్పేది అవును పెద్దనాన్న మనకి ఎంత పరువు తక్కువ నువ్వు చూసావా నా కళ్ళతో నేను చూసాను పెద్దనాన్న అయితే ఆడు సంసారానికి పనికిరాడు అన్న యదవల దగ్గరికి వెళ్ళి ఈ సంగతి డబ్బు కొట్టి మరి పెద్దనాన్న ఆడు సంసారానికి పనికిరాడు అన్న యదవల దగ్గరికి వెళ్ళి ఈ సంగతి డబ్బు కొట్టి మరి అప్పటికైనా నోళ్ళు మూసుకుంటారేమో ఎదవలు ఎండ భోగం మేళ అంటే కుంభమేళ అనుకుని ఊపుకుంటూ అడిపోయిందా ఇంటికి అర్జెంట్గా వెళ్ళి దీన్ని తీసుకురావాలి ఈ ఊళ్ళో వరుణ్ గాడి ఇల్లు ఎక్కడో నా ప్లాన్ వర్కౌట్ అవడానికి ఎవరిని పట్టుకోవాలో ఎదురు కళ్ళతో పుట్టినాడు ఎక్కడుంటాడో ఏమీ అర్థం కావట్లేదు రాజా ఎవరు చొక్క నిన్నే పూల చొక్క అంటే వీడికి నేను కనపడుతున్నాను అంటే వీడు నాకు బాగా వర్కౌట్ అవుతాడు నేను కనపడుతున్నానా ఏంటి పొద్దునే కోట ఐటమ్ రాజా ఏంట రాజా ఐటమ్ రాజా అంటున్నావో

ఎవరు నువ్వు మా ఊరికి ఎందుకు ఎందుకొచ్చావు ఈ ఊరి పెద్ద రామచంద్రవు గారు వెయ్యి ఎకరాల కొబ్బరి తోట మూడొందల ఎకరాల మామిడి తోట చేపల చెరువులు రొయ్యల చెరువులు పీతల చెరువులు ఈ ఊరి సర్పంచ్ చుట్టుపక్కల పదూరు పెద్ద మనిషి ఆయనకి అన్ని ఎక్కువే పాపం కూడా చాలు వాళ్ళ వరుణ్ బాబా కంప్యూటర్ ఇంజనీర్ చదువుకున్నాడు ప్రేమించిన ప్రేమించినమ్మాయి పెళ్లి చేసుకుంటే ఇంట్లో వాళ్ళు వత్తన్నారని ఇక ఈ జన్మలో ఊర్లో అడుగు పెట్టని వెళ్ళపేడు పాపం కరెక్ట్ అందుకే నన్ను బొప్పాడు ఏం మ్యాటరో మ్యాటరే ప్రాబ్లం అంటే రాజా మీ పక్క ఊరు ముద్దాపురంలో ఏదో ఫేమస్ రిలేషన్ దొరుకుతుంది కదా ఊర పిచ్చిగిలే అది గాని కొంచెం ముచ్చుకుంటే అది మ్యాటర్ వీకున్నోళ్ళకి కావాలి అదే కావాలి ఏంటి నీ మ్యాటర్ వీక్ కాదు మరి వరుణ్ కి వీక్ వరుణ్ బాబు కి మ్యాటర్ వీక్ అవును తను వస్తే వీక్ అనే మాట లీక్ అవుతుందని చెప్పి నన్ను పంపించాడు నేను వరుణ్ వాళ్ళ ఇంట్లో ఉంటాను కొనుక్కొచ్చిస్తావా ఇంకో విషయం రాజా ఏంటి ఈ విషయం ఎవరికి చెప్పకూడదు రాజా చాలా సీక్రెట్ రాజా అసలు చెప్పను నీ నోట్లో మాట అసలు తాగదు నువ్వు చెప్పవులే రాజా వెళ్ళిదా దండోర వేసి వారం రోజులైంది అసలు మ్యాటర్ దొరకట్లేదు ఏం చేద్దాం అప్పా ఏం చేద్దాం అప్పా రాజా రాజా సర్లే పోయి ఎక్కడికి భూతాపురం రా ఊరపించి లేదంటే ఎవరండి దేనికి రానికి ఇంకా పెళ్లి కాలేదు కదా నాకు కాదురా రామచంద్ర గారు అబ్బాయి వరుణ్ కి మ్యాటర్ వీకా ఇది చీక్రత్తు ఎవరికి చెప్పద్దు అర్థమైందో అర్థమైంది ఇందు మూలంగా యావన్ మందికి తెలియజేయడం ఏమనగా రామచంద్రరావు గారు అబ్బాయి వరుణ్ బాబుకి మ్యాటర్ వీక్ అంట కూడా మమ్మల్ని ఎందుకు ఇంత సడన్ గా పిలిపించారు ఆ మన కొబ్బరి తోటలో ఎండిన బొండానికి పీ తీయడానికి కూలీ వాళ్ళు తక్కువేయారు మీ చేత పీకించడానికి పిలిపించా అయ్యో నా కొబ్బరి పీస్ తీయటం రాదు ఓన్లీ డిజైనింగ్ తప్ప రేబాయ్ ఎన్నో చెప్పరాడికి అనయ్యా అమ్మ అది కదా ఇందుకే ఊరలందరూ నువ్వు తేడా అనుకుంటున్నారు తేడా అంటే ఇదే ఇదే అంటే మాడ అని మాడ అంటే బొండమనిరా ఆ అదే అని టమ్లేని బొండం సోఫ్ అండి మామయ్య బస్సు కూడా మర్చేసావా అదే మామయ్య గారు కబురెట్టారని చెప్పి తీసుకొచ్చాను ఏడ్చావులే దరిద్రుడే మొగాది కాదురా ఎలా అంటుంటే ముసి ముసి నవ్వులతో ఎవడలా వాగింది నాన్సెన్స్ సెన్స్ కావాలంటే చెక్ చేసుకోండి నాన్న మామయ్య గారు మధ్యలో దూరిపోతావు ఒరే నువ్వు అది అది మాట్లాడుతుంది నువ్వు ఏమిటై చిక్క మేడం నేను అడిగిన దానికి సమాధానం చెప్పు నువ్వు కాదు నాకు పీచు తీయటం రాదు నేను అడుగుతున్నది పీచు గురించి కాదు బొండ అయ్యో ఐఎమ్ పర్ఫెక్ట్లీ ఆల్ రైట్ మరి పెళ్లి సంవత్సరమైన పిల్లలు ఎందుకు పుట్టలేదురా ఇంకా ఆలోచన రాలేదు మా ఇష్టం లేకుండా తొందరపడి పెళ్లి చేసుకున్నారు పిల్లల విషయంలో ఎందుకు తొందరపడరు అంటే అప్పుడే ఎందుకని అంటే ముసలాడు ఏకంటారా ఇప్పటికే వీడి విషయం ఊరంతా పాకింది వేరే ఊరు కూడా పాకినా పరువు మొత్తం పోయే లోపల అమ్మాయి కడుపు పండిందన్న శుభవార్త నేను వినాలి ఏ నోట్ తోటైతే వీడి సంవసారానికి పనికిరాడని చాటింపు వేశాడో అదే నోట్తో రామచంద్రరావుకి వారసుడు రాబోతున్నాడో అన్న చాటింపు నేను వినాలి అప్పటిదాకా మీ ఇద్దరు ఇక్కడే ఉండాలి సి ఐ హావ్ లాట్ ఆఫ్ వర్క్ ఇన్ మై బొట్టి నేను మాత్రం ఖాళీగా ఉన్నా ఏం కూసాడు శ్రీమంత్ దానికి బొట్టు కాటికి రెడీ చేసుకోమంట కాదు నాకు బొట్టికిలో చాలా పని ఉందంట ఏటికు బొట్టికు ప్రతి దానికి మీ నాన్నగారిని కొట్టేస్తా అవును వరుణ్ కి ఆఫీస్ లో ఇంపార్టెంట్ వర్క్ ఉంది అవకపోతే జాబ్ పోతుంది జాబ్ పోతే కంపెనీ పెట్టిస్తా దాని ముందు నీకు కుట్టు మిషన్ కూడా కొనిస్తాను బట్టలు కుట్టుకో తరతరాలు తిన తరగనంత ఆస్తుంది మేము పోయే ఆస్తి అంతా మీరే తీసుకునేవాళ్ళం నా మాటకి విరుద్ధంగా ప్రేమించావు పెళ్లి చేసుకున్నావు కానీ వంశం పనుగుపోతే మాత్రం ఊరుకునేది లేదు నా మాట కాదని ఇంట్లో పారిపోవడం లాంటి ఎదో ఆలోచనలు చేసావనుకో అమ్మని తప్పేసి జైలుకెళ్ళి శిక్ష చేసుకుంటాను బొండమ్మీ తొట్టు మన పంతులు గారిని పిలిపించి గర్భాధనాన్ని ముహూర్తం పెట్టించు బాస్ లోపల జరిగిందంతా విన్నా మీ అన్నయ్య రాడు ఆస్తంతా మీ పెదనాన్న నీ పేరు మీద రాస్తాడని ఊరంతా అప్పులు చేసావు నిన్ను చూసి నేను కూడా పకు అప్పులు చేశాను ఇప్పుడు వీళ్ళు ఇక్కడే ఉండి సంసారం చేసి పిల్లల కంటే ఆస్తి మీ పెదనాన్న ఆడి పేరు మీద రాస్తాడు అప్పుడు నువ్వు నేను పిల్లల ముడ్లు కడుగుతూ కాలక్షేపం చెయ్యాలి అంటే నాకు కూడా అంటవా హండ్రెడ్ పర్సెంట్ బొగ్గు అర్జెంటుగా మాస్టర్ ప్లాన్ పెడతా చెప్తాను రండి బాస్ నాతో రిక్వెస్ట్ ఎంత కావాలరా డబ్బులు కాదు నా పేరు బోగారం గురుమూర్తి సింపుల్ గా గురు అనండి అలాగే బొగ్గు అలాగే కనద్దాం పిల్లలు ఇప్పుడు తెగానే వదలరంట అప్పుడు మూడు రోజులకే అమ్మా అయ్యా అన్నావు ఇప్పుడు తొమ్మిది నెలలు నెల్లు మొయ్యకస్తాను తొమ్మిది నెల ఆ తెగిందాక లాగేవగా బాగా నేనా మరి నేనా హలో దీనికి కర్మ క్రియ నేనే కొట్టేస్తాను మిమ్మల్ని మమ్మల్ని అంటే వినిపించుకోవా రెండు మనసులు కలిస్తే ప్రేమ గానీ రెండు శరీరాలు కలిస్తే